క్రీస్తునందు మీకు శుభములు. యేసుక్రీస్తును గూర్చిన మీ అవగాహన ఏంటి? ఎవరైనా వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని మీరు ఎందుకు నమ్ముకున్నారు అంటే, ఒకవేళ మీకే ఆ ప్రశ్న కలిగింది అనుకోండి, అసలు ఎందుకు నమ్ముకుంటున్నాను నేను యేసుక్రీస్తు ప్రభుని? యేసుక్రీస్తు ప్రభు దేవునితో సమానమైన వాడిగా ఉండి కూడా ఆయన ఎందుకు మన కొరకు శరీరధారుడిగా వచ్చాడు? ఈ శరీరాన్ని ధరించుకుని 33.5 సంవత్సరాల భూమి మీద జీవించి అత్యంత క్రూరముగా హింసింపబడి చంపబడి ఎందుకు ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు? చాలాసార్లు సంఘాల్లో ఈ అవగాహన నెమ్మదిగా తొలగిపోతున్నట్లుగా అనిపిస్తుంది. చాలా సంఘాలు ఈ అవగాహన దూరం అయిపోయింది. ఎందుకు అంటే క్రైస్తవులు జీవిస్తున్న విధానాన్ని మనం గమనిస్తున్నప్పుడు, దానికి వస్తున్న వ్యతిరేక్తతను మనము గమనిస్తున్నప్పుడు, క్రైస్తవులలో క్రైస్తవులు కానివారు ఎక్కువగా ఉన్నారు. అది ఎలా సాధ్యమవుతుంది? క్రైస్తవులుగా ఉంటున్నవారు, సేవకులుగా ఉంటున్నవారు ఒకవేళ క్రీస్తును గుర్చిన పరమార్థాన్ని వాళ్ళు గ్రహించలేదేమో. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు భూమి మీదకి? మనల్ని భూమి మీద ధనవంతులుగాను, అధికారులుగాను, గొప్ప విద్యావంతులుగాను, జ్ఞానులుగాను చేయడానికి వచ్చాడా? ఆ మాత్రం దానికి ఆయన భూమి మీదకి రావట్లేదు. పరలోకం నుండే ఆశీర్వాదాలను ఇచ్చేయచ్చు. చాలాసార్లు క్రైస్తవులు ఈ లోకంలో బ్రతకడానికి కావలసిన వాటి కొరకు ప్రభువుని వెంబడిస్తూ ఉంటారు. సువార్తికులు కూడా ఆ దిశలోనే ప్రజలను నడిపించడం కూడా జరుగుతుంది. దీనివల్ల భూ సంబంధమైన వాటి విషయంలో ఆసక్తి పెరిగిపోయి క్రీస్తు ప్రధానముగా అనుగ్రహించు దాని యందు ఆసక్తి తగ్గిపోతుంది. క్రైస్తవుల్లో, సంఘాల్లో తగ్గిపోతుంది. ప్రతివాడు కూడా భూమి మీద స్థిరపరచబడడం కోసం ప్రయాసపడుతున్నాడు. ఒకడు క్రైస్తవుడిగా తనకు తానే స్థిరపడిపోవాలని అనుకుంటుంటే, ఇంకొకడు క్రైస్తవుడిగా దేవునికి విజ్ఞాపన చేసేస్తున్నాడు, నన్ను భూమి మీద స్థిరపరచునాయన. దేవుడు మనల్ని భూమి మీద స్థిరపరచడని కాదు, ఆశీర్వదించడం అని కాదు, మనకు అవసరమైన వాటిని దయచేయడం అని కూడా కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నప్పుడు ప్రధానముగా నిన్ను దేని విషయంలో ఆయన గొప్పవానిగా చేశాడు, దేని విషయంలో నిన్ను కాపాడాడు, ఏది నీకు ప్రధానంగా దయచేసి నిన్ను ఉత్తముడిగా చేశాడు. ఈ అవగాహన ఎప్పుడూ కూడా మన మనసులోంచి చెరిగిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువు పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆయన పాపులను చేర్చుకున్నవాడు. బాప్తిస్మిచ్చి యోహాను అన్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్ల అన్నాడు. ఇంకొక రకంగా ఆయనను పరిచయం చేయలేదు శిష్యులకు.
ప్రధానంగా ఆయన ఏ ఉద్దేశంతో వచ్చాడు? మానవుడికి కావాల్సింది ఏంటి? నీకు నాకు కావాల్సింది ఏంటి? మరణమా? మరణాన్ని కలిగించే పాపమును కలిగి ఉండటమా మనకు కావాల్సింది? పాపము ఎప్పుడూ కూడా మనకు మనశ్శాంతిని ఇవ్వదు. ఆ సమయానికి తాత్కాలికంగా మనకు సంతోషాన్ని ఇస్తుంది, మన యొక్క కోరికను తీరుస్తుంది, మన యొక్క ఆవేశాన్ని నెరవేరుస్తుంది, మన చెడు అలవాట్లకు సహకరిస్తుంది. కానీ అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత వాటికి పరిణామాలు వస్తున్నప్పుడు పాపం మాట్లాడదాం, అది సైలెంట్గా కూర్చుంటాం. ఎందుకంటే ఒకసారి నువ్వు అబద్ధం చెప్పేసావనుకో, ఒక వ్యక్తిని దూషించేసావనుకో, ఒక చెడు క్రియ చేసేసావనుకో, అవతల వైపు నుంచి వచ్చే ఈ రియాక్షన్ ఏదైతే ఉంటుందో దానిని నీ మీద తీసుకురావడానికే పాపము నీ చేత ఈ అపరాధాలను చేయిస్తూ ఉంటుంది. అది గమనించిన మనుషులు దాని యుక్తిలో పడిపోతుంటారు. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే పరిణామాలు అనుభవిస్తారు. అబద్ధం చెప్తే పరిణామం రాదా? ఒక చెడు కార్యం చేస్తే దానికి ప్రత్యుత్తరం రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఇది మనుషులందరికీ తెలిసిందే. కానీ దాని నుండి విడుదల పొందలేకపోతున్నారు. మరి ముఖ్యంగా క్రైస్తవుల్లో పాపం అనేది ఎందుకు ఉండకూడదంటే, క్రీస్తు అపరాధములను తీసివేయటకు వచ్చాడు కాబట్టి. మనము మానవులుగా జీవిస్తున్నప్పుడు రకరకాల అపరాధాల్లో మనం జీవిస్తున్నాం, జీవించి ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకి ఏం జరిగింది అంటే, మన పాపములకు మనకు సంబంధము లేని జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. వాటన్నిటినీ ఆయన తొలగించాడు. సర్వాధికారి దేవుడైన వాడు వాటిని తొలగించాడంటే ఏ మనుషుడు వాటిని మన మీద పెట్టలేడు. దేవుడు అంగీకరించాడు. పాపము లేని జీవితంలో ఉన్న సంతోషము, తృప్తి, నెమ్మది ఇవి చాలా గొప్పవి. అన్నిసార్లు నువ్వు సంతోషంగా ఉండలేకపోవచ్చు, ఎందుకు? జీవితంలో కలిగే పరిస్థితుల వల్ల. కానీ దేవుడు నిన్ను రక్షించాడు అనే జ్ఞానము నీకున్నప్పుడు నీకు నెమ్మది కలుగు చేస్తాడు. భయం లేని పరిస్థితిని నీకు ఏర్పాటు చేస్తాడు. నేనున్నాను అన్న అవగాహన నీకు దయచేస్తుంటాడు. యేసుక్రీస్తు ప్రభువు మనము భూమి మీద మానవులుగా జీవిస్తున్నప్పుడు మనము సమృద్ధిగాను సంతృప్తిగాను జీవించాలనే కోరుకున్నాడు. అది రాకముందు కోరుకున్నాడు, వచ్చాక కోరుకుంటున్నాడు, ఇప్పుడు కోరుకుంటున్నాడు. కానీ నువ్వు దేవునికి అనుకూలంగా దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదాలు పొందుటకు, ఈ భూమి మీద నువ్వు సంతోషంతో సమాధానముతో జీవించుటకు నీకు ఒక ఆటంకం అనేది ఉంది. ఆ ఆటంకాన్ని నువ్వు తీసివేసుకోలేవు. అదే పాపం. అపవాది తీసుకొచ్చి పెట్టాడు. ఆ పాపము నుండి నీకు విడుదల కలగాలంటే ప్రభు మాత్రమే దాన్ని చేయగలడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువును గురించిన ముఖ్యమైన అవగాహన, ప్రధానమైన ఆలోచన సేవకుల్లో అనేక మందికి, సంఘాలకు లేకుండా పోయింది. అందుకే లోకము ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తున్నారు, లోకం మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నారు, లోకము చేస్తున్నట్లుగా చేస్తున్నారు. రహస్యమైన జీవితాల్ని కలిగి ఉండటానికి భయపడట్లేదు.
కానీ ప్రభు ఎంత గొప్పవాడంటే ఎలాంటి పాపమునైనా కూడా మనం ఆయన వద్దకు వెళ్ళినప్పుడు దాన్ని తొలగించేస్తాడు. నువ్వు రహస్యంగా ఇంకా జీవించాల్సిన అవసరం లేదు. పాపముతో నువ్వు నిమిత్తము లేకుండా నువ్వు జీవించవచ్చు. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నీ గతం నిన్ను వెంటాడుతుందేమో అన్న భయం నీకు అక్కర్లేదు, ఎందుకంటే దాన్ని తీసేస్తున్నాడు ఆయన. ఆయన ఎందుకు భూమి మీదకి వచ్చాడంటే నీ పాపమును నా పాపమును పూర్తిగా యుగ యుగముల వరకు కూడా చెరిపివేయడానికి వచ్చాడు ఆయన. అందుకే ఆయన శ్రమపడి రక్తాన్ని కార్చాడు. ఆయన ఒక దేవునిగా రక్తాన్ని కార్చాడు, ఒక మనుషుడిగా కాదు. మానవ రూపంలో వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క తత్వమును కలిగిన వాడిగా, దేవునితో సమానుడిగా ఉండి తను తాను తగ్గించుకున్నవాడిగా వచ్చాడు కనుక దేవుడు ఆయన రక్తాన్ని అంగీకరించాడు. ఒక మనుషుడు అదే సిలువెక్కితే ఆ రక్తాన్ని దేవుడు అంగీకరిస్తాడు. కానీ ఆయన రక్తాన్ని దేవుడు అంగీకరించాడు. ఎవరి కొరకు చిందించాడు ఆ రక్తం అంటే మనందరి కొరకు. యేసుక్రీస్తు ప్రభు ఎవరిని విడనాడు, ఎవరిని తృణీకరించడు. ఆయన వద్దకు వచ్చి వారందరినీ, ఆయన ఎందరినైతే పిలుచుకుంటాడు, ఎందరినైతే ఏర్పరచుకుంటాడు, వారందరికీ కూడా రక్షణ అనుగ్రహిస్తాడు ఆయన. నువ్వు కఠినాత్ముడు అయినప్పటికీ కూడా, నీ మనసును నువ్వు మర్చుకోలేని తత్వము నీ దగ్గర ఉన్నప్పటికీ కూడా ప్రభువు నిన్ను రక్షించగల సమర్థుడు. క్రైస్తవ లోకంలో ఈ అవగాహన ఉండాలి. పాప క్షమాపణ అంటే ఏంటో మనకు తెలుసు. అయినా ఒకవేళ మనం పాపములు చేస్తున్నాం అనుకోండి, వాటి నుండి ప్రభువే మనల్ని విడిపించాలి, ఇంకెవరు మనల్ని విడిపించలేరు. ఒకవేళ నువ్వు క్రైస్తవుడు కాదేమో, నీ జీవితంలో అనేక సమస్యలు, ఒత్తిళ్ళు, నీకు అర్థం కాని పరిస్థితులు ఉండి ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారము మనుషులు కాదు, నువ్వు సంపాదిస్తున్న ధనం కాదు, నువ్వు వెళ్తున్న ప్రదేశాలు కాదు. వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే అవి తీసివేయబడాలి. అవి తీసివేయబడాలంటే ఏ కారణము చేత అయితే అవన్నీ కలుగుతున్నాయో అది తీసివేయబడాలి. అది పాపం. అది తీసివేయబడినప్పుడు నీ జీవితము పరిపూర్ణమవుతుంది. దేవుడు నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు. ముందు నీకు ఆదరణ దయచేస్తాడు, అభయాన్ని దయచేస్తాడు, నీ జీవితాన్ని కట్టడం మొదలు పెడతాడు. జీవితంలో మార్పు అంటే చెడుతనము లేకుండా జీవించడం, పాపముతో సంబంధం లేకుండా జీవించడం, అది మార్పు. ఒక వ్యక్తి ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి ఎదిగితే అది మార్పు కాదు, అది ఎదుగుదల అంతే. అది లోక సంబంధంగా ఎదుగుదల. కానీ మనిషి ఒక స్వభావం నుంచి ఇంకో స్వభావంలోకి వెళ్ళాడంటే ఇప్పటి వరకు కూడా పాపమును బట్టి జీవిస్తూ ఇక మీదట పరిశుద్ధతను బట్టి జీవిస్తున్నాడంటే అది మార్పు. ఈ మార్పును కలుగు చేయడానికి యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకు వచ్చి మన కొరకు చనిపోయాడు. పౌలు రోమా పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో ఇలా మాట్లాడుతున్నాడు. తన ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. తనకున్న నమ్మకం చూడండి దేవుని పట్ల. ఏమంటున్నాడు? అలాగైన ఎడల నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించినా అట్లనరాదు. నేను కూడా ఇశ్రాయేలీయుడును, అబ్రహాము సంతానమందులే బెన్యామీను గోత్రమందు పుట్టినవాడు.
పౌలుకి గొప్ప అవగాహన కలిగింది ఇక్కడ. పౌలు సౌలుగా ఉన్న రోజుల్లో యేసుక్రీస్తు ప్రభుని, సంఘాన్ని దూషించిన వాడు, హింసించిన వాడు, అలాగే చంపించిన వాడు, చాలా క్రూరంగా ప్రవర్తించిన వాడు. ఇలా ప్రవర్తించిన వాడు ఏమనుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువు వ్యర్థం అనుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు అవసరం లేదనుకున్నాడు. శరీర సంబంధమైన క్రియలు కలిగిన ధర్మశాస్త్రం ఉంటే చాలు అనుకున్నాడు. కానీ అతనికి తెలియని సంగతి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకుంటే జీవితం ఎలా ఉంటుంది అన్నది అతనికి తెలియలేదు. ఇప్పుడు అది అతనికి తెలియాలి అంటే ఏ మనుషుడు అతనికి చెప్పలేడు దాని గురించి. అతను ఎటువంటి స్థితిలో ఉన్నాడు, ఎవరి మాట వినే స్థితిలో లేడు. ప్రభువుకి విరోధంగా ఉన్నాడు. క్రైస్తవులందరూ అతని నుండి పారిపోతున్నారు. ఎవరు అతని యొద్దకు రావడానికి ధైర్యం చేయట్లే. అపోస్తులు సైతము అతని నుండి దూరంగా ఉన్నారు, దాక్కున్నారు. ఎంతోమంది క్రైస్తవులు అతని కంటపడకుండా పోతూ ఉండేవారు. ఇలాంటి వ్యక్తికి ఎవరు చెప్పగలరు వెళ్ళి? కానీ పౌలు ఎందుకు రాశాడు ఈ వాక్యము? ఎంత నమ్మకము, ఎంత నెమ్మది పొందాడు జీవితంలో, ఎంత ఘనతను పొందాడు జీవితంలో. ఇదివరకటి జీవితంలోనే ఘనత ఉందనుకున్నాడు, అధికారం ఉందనుకున్నాడు, ధనం అన్నీ ఉన్నాయనుకున్నాడు. కానీ ప్రభువు ఎప్పుడైతే ఎవ్వరూ మార్చలేకపోయారు అతన్ని, ఎవరూ చెప్పలేకపోయారు అతనికి, కానీ యేసు ప్రభు విడిచిపెట్టలేదు. యేసు ప్రభు తన సంఘం కొరకు ఆలోచన చేసి, తను పడిన ప్రయాసను ఆలోచన చేసి, మరి ముఖ్యంగా సౌలు వంటి క్రూరుడు నశించిపోకూడదని ఆలోచన చేసి ఏం చేశాడు? పౌలుని దమస్కు రోడ్లో అడ్డుకున్నాడు. అప్పుడు మారాడు పౌలు. ఆ సౌలు అనే వ్యక్తి పౌలుగా మారిపోయాడు. అతని హృదయంలో మార్పు వచ్చింది. క్రీస్తు రక్తము ద్వారా కడగబడిన అనుభవాన్ని పొందాడు. ఈ అనుభవమే ఈరోజు ఇక్కడ రోమాపత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో మనం చదువుతున్నాం. దేవుడు తన ప్రజలను విసర్జించాడా అంటే అలా అనకూడదు అంటున్నాడు. ఎందుకంటే నన్ను చూడండి, ఒకవేళ విసర్జించుంటే నేను రక్షింపబడేవాడు కాదు. ఈరోజు నువ్వు విసర్జింపబడలేదు, అది నీకు అర్థం కావాలి. లేదా నీ కుటుంబంలో ఉన్నవారు ఒకవేళ అపరాధాల్లో ఉంటే, ఇంక నువ్వు ప్రభువుని నమ్ముకోకపోతే వాళ్ళు విసర్జింపబడలేదు. దేవుడు విడిచిపెట్టేశాడు అని నువ్వు అనుకుంటే ఇంకా వాళ్ళ విషయంలో నువ్వు ఎటువంటి ప్రయాసపడవు. ఇక్కడ పౌలు ఎందుకు అంటున్నాడంటే ఈ మాట, దేవుడు విసర్జించలేదన్నమాట వాస్తవం. ఎందుకు అంటే ఇతను రక్షింపబడ్డాడు కాబట్టి, అది వాస్తవం. కానీ మూడో సంగతి ఒకటి ఉంది. అదే యూదులకు సువార్తను ప్రకటింపజేశాడు ఇతని చేత. అదే యూదులకు పేతురు చేత మిగిలిన 11 మంది శిష్యుల చేత సువార్త ప్రకటింపజేశాడు. అంటే ఏం చెప్తున్నాడు? మేము మారాం, ప్రభువుని తెలుసుకున్నాం, ఇశ్రాయేలుగా ఉన్న మేము విసర్జింపబడలేదు, దేవుడు మమ్మల్ని క్రీస్తులోకి చేర్చాడు, మా ద్వారా అనేకుల్ని చేర్చుకుంటున్నాడు. ఎందరైతే యూదులు మా సువార్త యందు విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షించుకుంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలును దేవుడు విసర్జించలేదు. అందుకే అన్నాడు, అంత బలంగా మాట్లాడుతున్నాడు. అబ్రహాము సంతానమందలి బెన్యామీను గోత్రమందు నేను పుట్టినవాడు అన్నాడు. అంటే ఏంటంటే నా గోత్రమును కూడా, నా పుట్టుకను కూడా దేవుడు మర్చిపోలేదు.
ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు, ఒక సేవకుడు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, అందుకే నువ్వు క్రైస్తవుడు అయ్యావు, నువ్వు సేవకుడు అయ్యావు. దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, నిన్ను నడిపించుకున్నాడు. నువ్వు ఘోరమైన పాపంలో ఉండి ఉండొచ్చు, దేవునికి విరోధిగా జీవించి ఉండొచ్చు, అజ్ఞానంగా జీవిస్తున్నవాడు. వీటన్నిటిలో నేను బయటకు తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చాడంటే అర్థం ఏంటంటే, నాలాంటి వాడిని దేవుడు రక్షించినప్పుడు నాలాగున్న మిగిలిన వారిని ఎందుకు రక్షించడం? ఇది విశ్వాసముతో దేవుడు నీకు నాకు ఏర్పరుస్తున్న బాధ్యత. అది ఈ ఆలోచన విధానం ఇదివరకు లేదు, కానీ ఇప్పుడు క్రీస్తునందు మనకి ఆలోచన విధానం వచ్చింది. ఎందుకు అంటే ఇప్పుడు నేను రక్షింపబడ్డాను కాబట్టి నా కుటుంబాన్ని ఎందుకు రక్షించడం? ఆ బాధ్యతను నేను క్రీస్తు పరంగా తీసుకుంటున్నాను, క్రీస్తు కొరకు తీసుకుంటున్నాను. నేను రక్షింపబడ్డాను, నాలాంటి నా స్నేహితులను ఎందుకు రక్షించడు? లేదంటే నా బంధువులు ఎందుకు రక్షించడు? ఇరుగు పొరుగు వారిని ఎందుకు రక్షించడు? దేవుడికి అందరి పట్ల రక్షణ విషయంలో మంచి ఆలోచనే ఉంది. ఈరోజు క్రైస్తవ సమాజము క్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడో అనే ఆలోచనను ప్రక్కన పెట్టేస్తున్నప్పుడు, వాళ్ళు పాపములో జీవించవలసిన పరిస్థితి ఏర్పడుతున్నప్పుడు, వాళ్ళ కుటుంబీకులను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని వాళ్ళ ద్వారా రక్షించడానికి దేవుడు ఆలోచన చేస్తాడు అని ఎలా నమ్మగలుగుతారు? దాని యందు ఎలా నిరీక్షించగలుగుతారు? దాని కొరకు ఎలా ప్రయాసపడగలుగుతారు? ఇది జరగదు. అందుకే సంఘాలు, సేవకులు, నాయకులు అందరూ కూడా ప్రధానంగా గమనించవలసింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నేను ధనవంతుడిగా చేయడానికి భూమి మీదకి రాలేదు, అందుకని రావక్కర్లేదు, పరలోకం నుండి చేయించలేదు. నిన్ను జ్ఞానవంతుడిగా చేయడానికి ఆయన రాలేదు, లేదంటే నేను ఉత్తమమైన స్థానాల్లో కూర్చోబెట్టడానికి ఆయన రాలేదు. అసలు దేవునికి నీకు మధ్య విరోధానికి కారణమైన ఆ పాపమును తీసివేయడానికి వచ్చాడు. నీలో ఆ పాపం ఉండకూడదు, ఏ రూపంలోనూ ఉండకూడదు. ఆ పాపము నీలో క్రీస్తు వల్ల లేదు అని నమ్మి నువ్వు జీవిస్తున్నప్పుడు ఎదుటివానికి మేలే చేయవాడు కానీ కీడు నువ్వు చేయలేవు. నీ కుటుంబాన్ని నువ్వు క్రీస్తుని బట్టి ఆదరిస్తావు, క్రీస్తు కొరకు వాళ్ళని సంపాదించుకుంటావు. నువ్వు భార్య బిడ్డలు కలిగి ఉంటే నా కుటుంబం అంటావు. మరి నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నావు, నీ కుటుంబీకులు క్రీస్తుని కలిగి ఉండకపోతే నా క్రీస్తు అని నువ్వు చెప్పగలిగినట్టు వాళ్ళు అలాగ చెప్పగలుగుతారా? నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ. మనము యుద్ధములు చేసేవాళ్ళం కాదు, వాగ్వివాదాలకు పోయేవాళ్ళం కాదు, అల్లర్లు చేసేవాళ్ళం కాదు. మనం ఎవరు అంటే క్రీస్తు రక్తమును బట్టి పరిశుద్ధతను మనము వెలుగుగా మనం చూపించేవాళ్ళం. క్రీస్తు ఆలోచనను లోకములో మన జీవితం బట్టి మనం తెలియజేసేవాళ్ళం. యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించడానికి వచ్చాడు, పాపులను చేర్చుకోవడానికి వచ్చాడు అనడానికి నేనే ఉదాహరణ అని నువ్వు తెలియజేయడానికి దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. నిన్ను ఆశీర్వదించడం, నీకు అవి ఇవ్వడం, ఇవి ఇవ్వడం, ఇవన్నీ చేస్తాడు, చేయకుండా ఉండడం. చాలామంది సేవకులు లేకపోతే సంఘాలు ఉన్న ప్రజలు, ప్రభువా ఇదిగో మాకు ఇవి దయచేయి, అవి దయచేయి, మాకు ఇవి లేదు, అది లేదు, మాకు స్వస్థత ఇవ్వు, ఇవి నిత్యము వీటి మీదే ఉంటున్నారు.
నిత్యము ఈ భూమి మీద సంపాదించుకుని వాళ్ళు సంతోషంగా గడపాలనుకుంటున్నారు. అవే ఆశించామనుకోండి, దేవుడు వాటిని ఇస్తాడు. ఇశ్రాయేలీలకు రాజుని ఇచ్చినట్టుగా నీకు అన్నీ ఇస్తాడు, భూమి మీద ఏ కొదువు లేకుండా చేస్తాడు. కానీ నిత్య జీవము సమయం వచ్చే సమయానికి ఆయన దాన్ని ఇవ్వడం. అదేంటి ప్రభా, మేము అడిగినప్పుడు మాకు ధనం ఇచ్చావు, అడిగినప్పుడు స్వస్థతను ఇచ్చావు, అడిగినప్పుడు మాకు ఆహారాన్ని ఇచ్చావు, అడిగినప్పుడు బిడ్డలను ఇచ్చావు, అడిగినప్పుడు ఇల్లు ఇచ్చావు, అడిగినప్పుడు సంఘాన్ని ఇచ్చావు, సంఘం కట్టుకోవడానికి పెద్ద బిల్డింగ్ని ఇచ్చావు, దాంట్లో ఏసీలు పెట్టావు, ఎంతమంది జనాన్ని ఇచ్చావు మాకు, ఇవన్నీ ఇచ్చావు కదంటే, అవును నువ్వు ఇవే అడిగావు నా నుండి, అందుకే అవే ఇచ్చాను. నా పాపము తీసివేయి ప్రభా, నేను పాపంలో లేకుండా ప్రతిదినము నన్ను పరిశుద్ధతలో ఉంచు ప్రభా అని నువ్వు అడుగుంటే వాటన్నిటితో పాటు ఇది ఇచ్చేవాడిని, నీకు నిత్యజీవం వచ్చేది. మన దృష్టి క్రీస్తు మీద ఉందనుకోండి, నిరపరాధులుగా జీవించాలనే ఆశతో మనం జీవిస్తాం, ఆ కోరిక నెరవేర్చుకుంటాం. కానీ క్రీస్తు వల్ల నేను భూమి మీద బాగుపడిపోవాలి, భూమి మీద గొప్పవాడిని అయిపోవాలి అని మనం ప్రయాసపడుతున్నాం అనుకోండి, మనతో ఉన్నవారు అందరూ కూడా మనలాగే తయారవుతారు. చివరికి నిత్య జీవాన్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. లూకా సువార్త 15వ అధ్యాయం 2వ వచనం మనం చూసినప్పుడు అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఏది చూచి? ప్రభు ఎవరితో సహవాసం చేస్తున్నాడో అది చూచి ఏమన్నారు? ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేర్చున్నాడని చాలా సణుగుకొనిరి. నిజంగా ఆ పాపులందరూ ఎంత ధన్యులో చూడండి. పాపము కలిగిన వారు ఈ శాస్త్రులు పరిసయ్యులు. వాళ్ళు పాపాన్ని విడిచిపెట్టాలని, వాళ్ళలో ఉన్న పాపాన్ని పోగొట్టుకోవాలని వాళ్ళు అనుకోవట్లేదు. యేసుప్రభుని చూసి మా స్థానాలు మాకు పదిలంగా ఉండాలి. యేసుప్రభు వచ్చి ఈ స్థానాల కొరకు, అధికారాల కొరకు, ధనం సంపాదించడం కొరకు, నువ్వు సుఖభోగాలతో జీవించడం కొరకు ఒకవేళ ప్రకటించడం కూడా అదే సువార్తగా శాస్త్రులు పరిసయ్యులు వెంటనే ప్రభువుని హత్తేసుకుంటారు. ప్రభువుకు పెద్ద మేడ కట్టేసేవారు, ఆయన బోలంత పనులు పెట్టేవారు. ఈ బాబాలు ఉన్నారు చూసారా, అలా చూసేవారు ప్రభువుని. కానీ ఈయన ఎవరి కోసం వచ్చాడు? నిత్య జీవమును అనుగ్రహించడం కొరకు, పాపుల కొరకు వచ్చాడు. ఏ శాస్త్రులు పరిసయ్యులతో ఎందుకు భోంచేయలేదు కూర్చుని ఆయన? పాపములను పోగొట్టువాడిగా ఆయనను అంగీకరించలేదు, ఆయన చూడట్లేదు. కానీ మిగిలిన వారు ఉన్నారు చూసారా, వాళ్ళందరూ ప్రభు విషయంలో ఆనందిస్తున్నారు. ఎందుకంటే మా జీవితం మమ్మల్ని ఏది పాడు చేస్తుందో, మాకు ఏది హాని చేస్తుందో, మేము దేని నుండి విడుదల పొందలేకపోతున్నాం, దేనివల్ల మేము శ్రమ పడుతున్నాం, సంతోషంగా ఉండలేకపోతున్నాం, దేనివల్ల మా మధ్య తగాదాలు ఉన్నాయి, శత్రుత్వాలు ఉన్నాయో, ద్వేషాలు ఉన్నాయి, దీని అంతటికీ కారణమైన పాపాన్ని ఈయన తీసివేయడానికి వచ్చాడు. ఈయన పాపులతో కూర్చున్నాడు. నేను పాపిని కాదు అన్నవాడి దగ్గరికి వెళ్ళలేదు.
ఈరోజు మనం క్రైస్తవులుగా పరిశుద్ధపరచబడ్డామంటే ఆ పరిశుద్ధతను కొనసాగించుకునే వారంగా జీవించాలి. అలా జీవించాలన్నప్పుడు ప్రభువు మనల్ని చేర్చుకుని ఉండాలి. కేవలం ఒకసారి కాదు, ప్రతిరోజు ఆయన మనల్ని చేర్చుకున్నట్లుగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో నువ్వు నేను ఎప్పుడు మర్చిపోకూడదు. పాపులను చేర్చుకున్నట్టుకు వచ్చాడు ఆయన. అప్పుడు మనల్ని ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉంచుతాడు. ఈ భూమి మీద నీకు ఏది అవసరం అది ఇస్తాడు. ఒకవేళ అవసరమైన దానికన్నా ఎక్కువ అడిగినా కూడా ఆయన ఇవ్వకుండా. మనం అడిగిన దానికంటేనూ ఊహించిన వాటికన్నా అధికముగా దయచే దేవునికి స్తోత్రం అన్నాడు పౌలు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నువ్వు అడగకుండా కూడా దేవుడు నీకు దయచేస్తాడు. కానీ వాటి మీద నీకు దృష్టి ఉండకూడదు. నీ దృష్టి ప్రభు మీద ఉండాలి. ఏ పాపమునైతే తీసివేశాడో అలాంటి పాపం నీ దగ్గరికి రాకుండా, నిన్ను పాడు చేయకుండా ఆయన కాపాడగలడని ఆయన మీద ఉండాలి దృష్టి. తీసివేయబడిన పాపములు విషయంలో నువ్వు సంతోషించాలి. అరే పాపం, ఈ పాపములన్నీ కూడా నా నుండి తీసివేయబడ్డాయి. ఈరోజు నేను తప్పు చేయకుండా ఉండగలుగుతున్నాను, దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతున్నాను, ఈ అభిప్రాయంతో జీవించాలి. అలా జీవిస్తున్నప్పుడు నిజమైన క్రైస్తవులుగా లోకాన్ని వెలుగుగా ఉంటాం. నిజమైన సేవకులుగా సంఘాన్ని గొప్ప ప్రభావితంగా మనము చేయగలుగుతాం. మంచి మంచి బోధలు బోధించగలుగుతాం. దేవుడు వాక్యాన్ని జ్ఞానానుసారంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో, వాళ్ళకి అర్థం కాని సంగతులను, తెలియని సంగతులను, గొప్ప గొప్ప సంగతులను పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చెప్పగలుగుతాం. ఇంతటి ధన్యత యేసుక్రీస్తు ప్రభునందు దేవుడు మనకు దాచి ఉంచాడు. మన జీవితాలను పాపము చేత పాడు చేసుకోకూడదు. పాపములు తీసివేయు యేసుక్రీస్తు వలన నిరంతరము మనం బాగు చేసుకోవాలి. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, నీ గొప్ప సహాయమును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. ప్రధానముగా మాలో నివసించున్న ఈ శత్రువును నీ కుమారుని ద్వారా మీరు తీసివేసినందుకు, మమ్మల్ని పరిశుద్ధులుగా చేసినందుకు, ఈ పరిశుద్ధతలో కొనసాగడానికి నిత్యము నీ కుమారుని యొక్క రక్తము మాకు అనుగ్రహించి నాయన మరి ఈ పరిశుద్ధతలో మేము కొనసాగలాగా సహాయం చేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మేము ఎందుకు క్రైస్తవులము, ఎందుకు సేవకులము, మా బాధ్యత ఏంటో, మా జీవన శైలి ఏంటో మాకు ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేస్తూ, ఈ లోకము పరిగెడుతున్న విధానంలో, లోకము ఆలోచన చేస్తున్న విధానంలో మేము పోకుండా నీ తలంపులతో, నీ వాక్య జ్ఞానంతో నడుచుకుంటే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.